హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. సండే రోజుని పికిల్స్ పెట్టాను చెప్పాను కదా, అదే పికిల్ పెట్టాను చెప్పాను కదా, చికెన్ పికిలు. అయితే ఇలా గట్టిగా వచ్చిందంటే చాలామంది అన్నారండి గట్టిగానే ఉంటుందక్క, మెత్తగా ఉంటే పాడైపోతుందని. మీరే కాదు మా ఫ్రెండ్స్ చెప్పారు, అనుగారు కూడా కాల్ చేసినప్పుడు చెప్పారనమాట, గట్టిగానే ఉంటుందండి అది చికెన్ పికిల్ అనేది, మెత్తగా ఉంటే పాడైపోతుంది, కానీ ఇంకో కొంచెం ఆయిల్ పడుతుందేమో చూడండి అని అన్నారనమాట. నాకేమనిపించిందంటే ఆయిల్ ఎక్కువైందేమో అనిపించింది, కానీ మునగాలంట కదా, ముక్కంతా మునిగేలాగా ఉండాలి, ఒకసారి చూడండి అన్నారు. సరే చూద్దాము. మండే రోజు లాగనమాట. మండే రోజున మేము నాన్ వెజ్ తినమనమాట, అందుకని చెప్పేసి నేను ఇంకా టేస్ట్ కూడా చే చూడలేదు. కానీ స్మెల్ మాత్రం మొత్తం వంట రూమ్ అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది, అంత మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అంటే మేము ఒకసారి కొనుక్కున్నాం బయట వేరే వెబ్సైట్ నుంచి, అంటే ఈ మధ్యన పాపులర్ అవుతుంది కదా, అవేం కాదులేండి, వేరే ఏదో మా వారు చూసి తీసుకున్నారు, కానీ ఇంత మంచి స్మెల్ రాలేదు. నాకైతే భలే స్మెల్ వస్తుంది తెలుసా, నోరు ఊరిపోతుంది. మరి సోమవారం కదా అని చెప్పేసి కంట్రోల్ చేసుకున్నాను. ఇంకా కొంచెం ఆయిల్ పడేటట్టు ఉందండి అని చెప్పారు అనుగారు. చూస్తాను, వీడియో చూసారంట, నాకు పిక్కలు కావాలి అని అన్నారు, పంపిస్తాను మీకు ఈసారి. ఫస్ట్ ఒక హాఫ్ కేజీ మీద ట్రై చేశాను, ఈసారి ఎక్కువ చేసినప్పుడు పంపిస్తానని చెప్పాను. అయితే ఇంకొక రోజు ఉంటుందండి, రెండు రోజులు అలా పెడితేనే కదా మంచిగా ముక్క అనేది బాగుంటుందని చెప్పారు. కాబట్టి ఇంకా మంగళవారం తింటాము. ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. పిల్లలకేమో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ లేనప్పుడేమో మార్నింగ్ పెడుతున్నారు, ఎగ్జామ్స్ ఉన్నప్పుడు మాత్రం ఆఫ్టర్నూన్ పెడుతున్నారనమాట. టైమింగ్స్ అలా ఇలా అవుతూ ఉన్నాయి. ఇంకా నేను కూడా మొబైల్లో అలారం అయితే మార్చుకోవాలి. నేను నైటీని డ్రెస్ కింద కన్వర్ట్ చేశానని చెప్పాను కదా మీతోటి. కన్వర్ట్ చేసి ఆ నెక్స్ట్ డే వేసుకున్నాను అనమాట. అంటే ముందు రోజు సండే రోజు కన్వర్ట్ చేసేసాను, మండే రోజు వేసుకుందామని చెప్పేసి వేసుకున్నాను అనమాట. అయితే ఆ డ్రెస్ చూసి కనిపెట్టి ముగ్గురు నన్ను వెనకాల నుంచే కనిపెట్టారండి. యాక్చువల్గా అయితే ఇది వరకు బయటకు వెళ్ళినా కూడా కొంతమంది నన్ను చూసి కుమారి గారు మీరే కదా అని పలకరించి రెండు మూడు సార్లు నన్ను అబ్జర్వ్ చేసిన తర్వాత పలకరిస్తారు. కానీ ఆ డ్రెస్ వేసుకున్న తర్వాత వెనకాల నుంచి కూడా కుమారి గారు కుమారి గారు అని గుర్తుపట్టేశారనమాట. అలా ముగ్గురు కనిపెట్టారండి. ఒకసారి జ్యూస్ బండి దగ్గర ఒక సిస్టరు బీటె అది బీఎడ్ చేస్ బీఎడ్ ఎగ్జామ్ రాయటానికి వచ్చిందంట. ఆ సిస్టర్ పలకరించారు హాయ్ అండి అని. తర్వాత వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళినప్పుడు నైటు అదే మండే కదా మార్కెట్, అప్పుడు ఒక సిస్టర్ చాలాసేపు అంటే ఒక ఐదు పది నిమిషాల పాటు మాట్లాడుకుంటూ వెళ్ళాము. మధ్యలో ఇంకొక సిస్టర్ పలకరించారనమాట ఈ డ్రెస్ చూసి. మెయిన్ వచ్చేసి డ్రెస్ చూసి కనిపెట్టేశామండి. అంటే అదే రోజు వీడియో రిలీజ్ చేశాను కదా, వెంటనే కనిపెట్టేసి కుట్టేయటం వేసుకుంటాం కూడా అయిపోయిందా అని అందరు అన్నారనమాట. బాగుందన్నారు, డ్రెస్ బాగా కన్వర్ట్ చేసుకున్నారు. ఇలా మిమ్మల్ని చూస్తుంటే చాలా మోటివేటెడ్గా అనిపిస్తుందండి. ఏదైనా చేయకపోయినా మీ మాటలు వింటుంటే చేస్తున్నట్టు అనిపిస్తుందని నన్ను తెగ పొగిడేశారండి. అలా మాటలు వింటుంటే నేను ఎక్కడో కొండెక్కేసినట్టు అంత ఫీలింగ్ కలిగింది నాకైతే. ఇంకా జోష్ వస్తుందన్నమాట. అంటే ఏదైనా ఇంట్రెస్ట్గా చెప్తానంట, ఏది చెప్పినా కూడా చాలా ఇంట్రెస్ట్గా చెప్తారు. నేర్చుకోవాలని తపన, అదేవిధంగా దాని మీద ఒక పట్టుదల అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి మీరు మాట్లాడుతుంటే, మీ మాటలు వింటుంటే అని. అవునండి, అది మాత్రం కరెక్ట్. నేను కూడా అలాంటి మాటలు విని విని నా మైండ్ అనేది పాజిటివ్గా అయిపోయిందనమాట. పాజిటివ్గానే మాట్లాడటం, మాటలు వినడము, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మీరు ఎవరు ఒకరితో ఫ్రెండ్షిప్ చేశారనుకోండి మీ ఇంటి దగ్గర వాళ్ళతోటి. అయితే వాళ్ళు బద్ధకంగా ఏ పని చేయకుండా ఎంతసేపు పిల్లల్ని పక్కన పెట్టేసి ఫోన్ చూసుకుంటూ ఇంకా అలా ఒక లేజినెస్ లాగా ఉన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా ఒక ఆరు నెలల తర్వాత మీ మైండ్ కూడా అలాగే అయిపోతుంది తెలుసా, హండ్రెడ్ పర్సెంట్. అందుకని పెద్దవాళ్ళు అంటారు కదా, ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారని. అది మాత్రం ఖచ్చితంగా కరెక్ట్. అలా అని చెప్పేసి మన చుట్టూ ఉన్న వాళ్ళు పర్ఫెక్ట్గా ఉంటారని కాదు, అలాంటి వాళ్ళకు దూరంగా ఉండటం నేర్చుకోండి. ఇప్పుడు ఫోనే చూస్తూ ఉన్నారు, అందులో ఏ నాలెడ్జ్ లేదు, అంటే ఏమి నేర్చుకునేటానికి ఫోన్ చూడట్లేదు వాళ్ళు, ఏదో టైం పాస్కొని చూస్తున్నారు. అలాంటి వాళ్ళతో ఒక పది నిమిషాలు మాట్లాడి వదిలేయండి, వాళ్ళతో సావాసం చేయకండి, ఫ్రెండ్షిప్ చేయకండి. మాట్లాడామంటే మాట్లాడాము, పలకరిస్తే పలకరించండి, అంతవరకే. అదే కొంతమంది ఉంటారు కొంచెం పాజిటివ్గా మాట్లాడాలు, ఏదైనా కష్టపడి పని చేసుకుంటారు, ఏదైనా మంచి విషయాలు షే మనం మాట్లాడుతుంటే తెలిసిపోతుంది కదా. ఏదైనా రెండు మూడు మంచి మాటలు మనకు చెప్పారనుకోండి, నచ్చిందనుకోండి, వీళ్ళ దగ్గర నుంచి మనం ఏదైనా నేర్చుకోవచ్చు అని ఫీలింగ్ మీతో కలిగిందనుకో, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇంకొంతమంది డబ్బులు ఎక్కువ ఖర్చు పెడతా ఉంటారు హస్బెండ్కి తెలియకుండా, లేదంటే పుట్టింటి వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన డబ్బులతోనో ఏదో ఒక రకంగా హస్బెండ్కి చెప్పకుండా ఇంక ఇలాంటివి చేస్తారు కదా, అలాంటి వాళ్ళకి దూరంగా ఉండండి. ఎందుకంటే ఆరు నెలల తర్వాత మీరు కూడా అలాగే తయారవుతారు, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. సో కాబట్టి మీరు చేసే ఫ్రెండ్షిప్ని బట్టే మీ తత్వం అనేది మారుతుంది అనమాట. మంచి మోటివేటెడ్గా మాట్లాడే వాళ్ళతోటి, కొంచెం మంచి పనులు చేసే వాళ్ళతో చేస్తే సావాసం వాళ్ళతోనే మంచిగా ఉంటారు. అదనమాట. నేను అలాగా దూరం పెట్టేసేదాన్ని. ఇప్పుడు నేను ఉంటున్న ఈ సొసైటీలో వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. బాగా కొంతమంది క్యారెక్టర్స్ కూడా బాగుండవండి, అది బాగా మీరు బ్రెయిన్లో పెట్టుకోవాలి. కొంతమంది అని కాదు, ఒక వెయ్యి మందిలో ఒకరి క్యారెక్టర్ మంచిగా ఉండదు. బయటికి వెళ్తారు, అన్నీ తెలుసు, నేను చూస్తాను, బయటికి వెళ్తారు, ఎప్పుడు వస్తారో తెలియదు, అసలు ఎందుకు వెళ్తున్నారో తెలీదు. అలాంటి వాళ్ళకి మొత్తానికి దూరంగా ఉండండి, మొత్తము అసలు స్మైల్ ఇచ్చండి, వదిలేయండి అంతే. ఇంకా వాళ్ళ గురించి ఎవరితోనూ డిస్కస్ చేయొద్దు, వాళ్ళు అక్కడికి వెళ్తుంది, ఈవిడ ఇక్కడికి వెళ్తుందని అసలు డిస్కస్ చేయొద్దు, వాళ్ళ గురించి అసలు మాట్లాడొద్దు, ఇంట్లో కానీ బయట కానీ వేరే వాళ్ళతో కానీ, అస్సలు అంటే అస్సలు అలాంటి వాళ్ళకి చాలా దూరంగా ఉండాలి. మనం బయట కనిపించేది ఒకటి, లోపల ఉండేది ఒకటండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఎన్నో బుక్స్ చదువుతూ ఉంటాను అనమాట. ఇదివరకు చదివేదానిలేండి, ఇప్పుడు అసలు పిల్లలతోనే సరిపోతుంది నాకు. బుక్స్లో కానీ మంచి మంచి బుక్స్ చదవడం వల్ల మంచి నాలెడ్జ్ వస్తుంది, మంచి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడం వల్ల, మంచి వీడియోస్ చూడడం వల్ల. అంటే మనకి ఈ మధ్యన మొబైల్లో కూడా, నేను మొబైల్లోనే కదా టైలరింగ్ నేర్చుకున్నాను, అన్నీ కూడా నేను బొటిక్లో ఉన్న వీడియోస్ మాత్రమే చూసేదాన్ని. మీరు నమ్మరు కానీ నాకు అర్థమయ్యేది కాదు అసలు వాళ్ళు ఏం చెప్తున్నారు, నాకు ఒక్క ముక్క అర్థమయ్యేది కాదు తెలుసా. జుట్టు పట్టుకుని ఏంటి వీళ్ళు ఏం చెప్తున్నారు, ఇదేం ఫార్ములా, ఇది ఇది ఎలా వచ్చిందని జుట్టు పట్టుకుని పీక్కున్న రోజులు కూడా ఉన్నాయి తెలుసా.
అంటే నాకు ఏమనుకున్నానంటే నా బ్రెయిన్‌లో నేర్చుకుంటే పర్ఫెక్ట్‌గా నేర్చుకోవాలి, బొటిక్ లెవెల్‌లో నేర్చుకోవాలి, మాస్టర్ స్టైల్ కటింగ్ నేర్చుకోవాలని మైండ్ తోటి ఉన్నాననమాట. అందుకని అదే వీడియోస్ ఎక్కువ చూసేదాన్ని. అందుకని నేను మన వాళ్ళకి చెప్తూ ఉంటాను. బొటిక్‌లో ఫార్ములాస్ కూడా నాకు తెలుసు. వాళ్ళ ఫిట్టింగ్ ఎలాగిస్తారో తెలుసు. కానీ నాకేంటంటే ఇక్కడ నాకు నా కష్టం దగ్గర డబ్బులు దొరకవు. పైగా మన వాళ్ళ ఛానల్స్‌లో ఇలా బొటిక్ లెవెల్‌లో ఆహ్, ఫార్ములా యూజ్ చేస్తే ఈ దెబ్బకి పారిపోతారు. మంచిగా ఈజీగా చూపించాలి. అదే ఫినిషింగ్ రావాలి, అదే ఫిట్టింగ్ రావాలి. కానీ ఈజీగా చూపించాలి. అలాంటప్పుడు నాకంటూ ఒక స్టైల్ అనేది క్రియేట్ చేసుకున్నాను అనమాట. లేదంటే నేను మాస్టర్ స్టైల్ కటింగ్ చెప్పేదాన్ని. చెప్తాను ఫ్యూచర్‌లో ఎప్పటికైనా చెప్తాను క్లాసెస్ రూపంలో. కానీ ఇప్పుడు కుదరట్లేదు. నాకు ఇల్లు పెద్దగా అయిపోయింది. పిల్లలేమో హాఫ్ డే వచ్చేస్తున్నారు కదా! తలంతా నేను పిల్లల్ని ట్వెల్వ్ థర్టీకి, ట్వెల్వ్ ఫిఫ్టీన్కి అలాగా ట్వెల్వ్ థర్టీ, ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి డ్రాప్ చేసి వస్తున్నానండి. మధ్యాహ్నం స్కూల్స్ కదా! తలంతా దిమ్మొచ్చేస్తుంది అనమాట. ఎండంతా నాకే, పాపం పిల్లలకు కూడా ఎండేలేండి. వెళ్ళేటప్పుడు వచ్చేసరికి, ఇంటికి వచ్చేసరికి అలా పడుకుని ఉంటున్నాను. ఏదైనా తాగడాలు, ఏదైనా తినడాలు. నిన్నైతే వచ్చే దారిలో నేను చెప్పాను కదా, బీటెక్ అమ్మాయి కలిసింది, బీటెక్ కాదు సారీ, బీఎడ్ అమ్మాయి కలిసిందని. జ్యూస్ బండి ఉంటే ఇంకా నాకు నీరసంగా అనిపించింది. సర్లే అన్నం అన్నం తినేసాను పిల్లలతో పాటే. ఇంకా గ్రేప్స్ జ్యూస్ తాగాను అనమాట. ఫార్టీ రూపీస్ ఉంటుందండి, మంచిగా గ్లాసున్నర ఇస్తారనమాట. గ్లాస్ ఫుల్ గ్లాస్ ఇస్తాడు, మళ్ళీ ఇంకొక హాఫ్ గ్లాస్ కూడా మళ్ళీ ఇస్తాడు. అక్కడ స్పెషల్ అనమాట అది. అది తాగేసి ఇంకా స్కూటీ లాక్ ఓపెన్ చేసేసరికి వెనకాల నుంచి కుమారి గారు కదా మీరు, housewife, Kumari housewife channel కదా అంటే అవును సిస్టర్ అన్నాను. పేరు చెప్పింది మర్చిపోయాను, స్వాతియో శ్వేతనో ఏదో చెప్పిందండి పేరు. మిమ్మల్ని ఫాలో అవుతానండి ఇది అని చెప్పారనమాట. అక్కడే కలిసింది ఫస్ట్. ఏంటి ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఎగ్జామ్ ఏమైనా ఉందా అంటే బీఎడ్ ఎగ్జామ్ ఉందని చెప్పిందనమాట. అయితే కొంచెం జ్యూస్ తాగేసి వచ్చాననమాట. అందుకు నాకు అసలు ఈ మధ్యన బ్రెయిన్ పనిచేయట్లేదు ఈ ఎండకి. ఈ ఎండకి వెళ్ళానంటే ఈ మధ్యన కూడా చాలామంది సఫర్ అవుతున్నారండి ఎండకి వెళ్ళి, తల తిరగడాలు, వామిటింగ్స్ రావడాలు అలా అనమాట. సో అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా నీరసంగా ఉంటే తాగేయండి. మనం ఇంటికి వచ్చి మళ్ళీ అవన్నీ మిక్సీ పట్టుకుని ఇంకా అంతా చేసే బదులు కొంచెం అక్కడ వా అక్కడ బాగానే నీట్గా చేస్తారు. మంచి వాటర్ అక్కడ పక్కనే ఉంటుంది, వాటర్ బాటిల్, మినరల్ వాటరు అన్నీ చూసే మా వారు అక్కడ సజెషన్ చేశారనమాట. నీకు ఎప్పుడైనా నీరసంగా ఉంటే నేను రాకపోయినా అక్కడికి వెళ్ళి తాగేసి ఒక ఫార్టీ రూపీస్ అలా ఉంటుంది, బాగా ఇస్తారని చెప్పేసి. ఇంకా అక్కడ అప్పుడప్పుడు ఎప్పుడైనా ఇలా నీరసంగా ఉంటే తాగుతానమాట. ఏ రకమైన జ్యూస్లన్నా ఉంటాయి. అది మనకి పైనాపిల్ జ్యూస్ ఉంటుంది. ఒకరోజు పైనాపిల్, ఒకరోజు బీట్రూట్, అలా ఒక్కొక్క రోజు, వారానికి ఒక రోజు, రోజు కాదు వారానికి ఒక రోజు తాగామంటే మనకి మంచిగా హెల్తీ ఫుడ్ కూడా వస్తుంది. నేనే చేసేయచ్చు కానీ ఇంకా మరి అన్నీ చేయాలంటే కష్టం కదా, నాకు టైం ఉండట్లేదు అసలు, పిల్లలు హాఫ్ డే ఉండటం వల్ల. రేపు చేస్తాను జ్యూసు.
గ్రేప్స్ తీసుకొచ్చానండి, బ్లాక్ కలర్ గ్రేప్స్. కేజీ వచ్చేసి hundred rupees, K G half K G hundred, K G వచ్చేసి ఇంకా టూ హండ్రెడ్ అలా ఉన్నాయంట. చాలా ఎక్కువే తెచ్చాను మార్కెట్లో, చూపిస్తాను. అయితే నేను చిన్నోడుకు నిన్న నుంచి ఒకటే టార్చర్ అండి, సేమే చేయమని. చేసినప్పుడేమో తినడు, చేయలేనప్పుడేమో అడుగుతాడు. ఇంకా చేశాను, డ్రై ఫ్రూట్స్ ఏం వేయలేదు, వాడు తినడు. వీళ్ళ డాడీ ఏమో అలిగాడు, ఇంట్లో అన్నీ ఉన్నా కూడా వేయవు అని. చిన్నోడు తిన్నానని కూడా మేము తినమా అని ఆయన అలిగాడు అనమాట. నెయ్యి ఎక్కువ వేసానులేండి. అయితే ఇప్పుడు శనగపప్పు బీరకాయ కర్రీ వండుతున్నానండి. రెండు విజిల్స్ వేయించేస్తే ఉడికిపోతుంది కదా. కారం వేసేసి పక్కన ఏదో పని చేసుకుంటున్నాను, వీడియో ఆన్ చేసి మర్చిపోయాను. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుని కొంచెం వాటర్ వేసేయాలి. కొంచెం వాటర్ వేసేసుకుని మూడు విజిల్స్ వేయించేస్తే సరిపోతుంది. అదనమాట. మీరు చేసే సావాసంలోనే అంతా ఉంటుందండి. కొంచెం చూసి చేయండి. ఎవ్వరు కూడా మొహం మీద రాసి ఉండదు మేము మేము మంచి వాళ్ళము, మేమేమో ఎక్కువ మనీ ఖర్చు పెడతాము, మేము ఎక్కువ తిరుగుతాము అని ఎవ్వరి మొహం మీద రాసి ఉండదు. వెంటనే ఫ్రెండ్షిప్ చేయకండి. మనిషి కనిపించగానే వెంటనే ఫ్రెండ్షిప్ చేయకండి. ఒక్క స్మైల్తో స్టార్ట్ చేయండి. వాళ్ళ బిహేవియరు, వాళ్ళ యాటిట్యూడు, వాళ్ళ మైండ్ సెట్ అవన్నీ ఎలా ఉంటాయో చూసుకుని ఒక్కొక్క ఒక్కొక్క అడుగు ముందుకు వేయండి. అర్థమైంది కదా? ఒకేసారి మొత్తం దగ్గరికి అయిపోండి, దగ్గరికి అవ్వకండి. అలా అని చెప్పేసి దూరం కూడా పెట్టకండి. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చారనుకోండి, మీతో మీరు వెళ్ళిన వాళ్ళు వచ్చినా కూడా ఫస్ట్ ఒక స్మైల్తోనే స్టార్ట్ చేయాలి ఫ్రెండ్షిప్. వాళ్ళ బిహేవియర్ ఒకటి, వాళ్ళ మైండ్ సెట్ ఒకటి ఎలా ఉందో చూసి దాన్ని బట్టి మీరు ముందుకు వెళ్ళాలి. అంతకు మించి ముందుకు వెళ్ళారంటే మీరే సఫర్ అవుతారు. మొత్తం వాళ్ళ బ్రెయిన్ లాగా మీ బ్రెయిన్ కూడా తయారైపోతుంది అనమాట. నెయ్యి ఎక్కువ వేసాను, డ్రై ఫ్రూట్స్ వేయలేదు, అది వాళ్ళ డాడీ అలిగారు డ్రై ఫ్రూట్స్ వేయలేదు అని. ఇప్పుడు నేను ఏం చేశానంటే కొంచెం వాటర్ వేసేసి ముందు ఉడకపెట్టేసి నెయ్యి వేసి పంచదార వేసాను. పంచదార వేసి పాకంలాగా అంటే మంచి స్వీట్ అయ్యాక అప్పుడు షుగర్ వేసాను అనమాట. ఇలా వేస్తే ఏంటంటే బాగుంటుంది టేస్ట్ అనేది. ఎప్పుడో ఒకసారి ట్రై చేసేయాలండి, నేను ఎక్కడా వీడియోలో చూడలేదు. కానీ ఎలా ట్రై చేశాను తెలుసా, చిన్న పెద్ద ఆయనకి చిన్న ఆయనకి స్వీట్ కావాలంట. చిన్న ఆయన కాదు పెద్ద ఆయనకి. పెద్ద ఆయన పాలు తాగడనమాట. స్వీట్ కావాలంటే స్వీట్ చేశాను. చిన్న ఆయనకేమో సేమియా కావాలన్నాడు. సరే అని చెప్పేసి వాడికి స్వీట్ పక్కకు తీసేసి దాంట్లో నేను పాలు వేసాను అనమాట. కొంచెం మిగిలిందని చెప్పేసి నేను తిన్న తర్వాత చూస్తే టేస్ట్ బాగుంది. ఓకే ఇదేదో బాగానే ఉన్నట్టుంది, ఈసారి అలాగే ట్రై చేద్దాం అనుకున్నాను. పైగా మీగడ కూడా ఉండకూడదండి చిన్న ఆయనకి, కార్తిక్కి అసలు మీగడ ఇష్టం ఉండదు. మీగడ నోట్లోకి తగిలిందా అంటే తొరక అంటారు కదా, అంతే వదిలేస్తాడు. అదేంటో నాకు ఇప్పటికీ అర్థం కాదు. అది మంచిదిరా, అది మీగడంతా తీసే కదా నేను నెయ్యి చేస్తానన్నా సరే నోటికి తగిలిందా చిన్న తొరక, ఇదిగో చెత్త వచ్చేసింది చెత్త వచ్చేసిందని పక్కన పెట్టేస్తాడు. అసలు తినడు, ఇంకా ఏది తినడండి. ఇదే కాదు పాలు తాగడు, ఇంక వేరేది ఏది తినడు అనమాట. అదేంటో నాకు ఇప్పటికీ అర్థం కాదు.
ఇది కొంచెం చిక్కగా భలే ఉంది కదా, కొంచెం సేపు మరిగించేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా సేమియా కూడా అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది. ఇంకా దోశలు వేస్తాను, పిండి ఉంది దోశల పిండి. దోశల పిండి సండే రోజున వేస్తే ఎవరు తినలేదు కదా. చాలామంది ఏం కామెంట్ చేశారంటే పిండిలో కలిపేయండి అక్క, ఆ కలర్ మారుతుంది, అప్పుడు రెడ్ దోశలాగా అలా ఉంటుందని. తీరా పిండిలో కలిపిన తర్వాత తినకపోతే ఎలా ఏమంటాడో ఏమో అని భయంగా ఉంది. పక్కకి కొంచెం పక్కకు పెట్టి అప్పుడు చేయొచ్చు. అయితే మూడు బ్లౌజులు అండి, ప్లెయిన్ బ్లౌజులు. ఇంకోటి ఇదే డ్రెస్సు, ఈ డ్రెస్ వేసుకున్నాం కదా, పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చి ఒక అరగంట సేపు రెస్ట్ తీసుకుని ఈ మూడు కూడా కటింగ్ చేసేసాను. కటింగ్ చేసేసి పక్కన పెట్టుకుని కుట్టేశాను. ఎంతో టైం పట్టదండి కుట్టడానికి, నాకైతే కటింగ్కి స్టిచ్చింగ్కి ఎక్కువ టైం పట్టదు. కానీ వీడియోస్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కెమెరాని ఎక్కడ కనిపిస్తుంది, నేను నా చెయ్యి కనిపిస్తుందా, నా తల కనిపిస్తుందా, నా జుట్టు అడ్డొచ్చిందా, అవన్నీ చెక్ చేసుకుంటూ మీకు ఎక్కడ చూపించాలి, ఎక్కడ మార్కింగ్ చూపించాలి అని చూసుకుంటూ కటింగ్ చేసేసరికి లేట్ అయిపోతుంది అనమాట. ఆ లేట్ అయిపోవటం వల్ల నాకు ఇంకా బ్లౌజ్ లేట్ అయిపోతాయి. అయినా సరే నాకు ఎక్కడా బాధ అనిపించదండి, అదొక రకమైన సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది అనమాట. పోలే నా వల్ల ఇంకొక పది మంది నేర్చుకుంటున్నారు, పది మంది ఏంటి రెండు లక్షల మంది నేర్చుకుంటున్నారని హ్యాపీగా అనిపిస్తుంది. అయిపోయిందండి, మూడు బ్లౌజులు అయిపోయినాయి. హెమ్మింగ్ కోసం అయితే ఇచ్చేసి వచ్చాను. ఇంకో నాలుగున్నర అయిపోతుంది. పిల్లల్ని తీసుకొచ్చి ఇంకో హెమ్మింగ్కి ఇచ్చే ముందు కొంచెం ఇదంతా నీట్గా క్లీన్ చేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను, బాగాలేదు కదా అందుకని. కొంచెం క్లీన్ చేసామనుకోండి ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత హడావిడిగా ఉండదు. వాళ్ళు మళ్ళీ స్నాక్స్ అంటారు. ఐదున్నర అయిపోతుందండి, ఐదున్నరకి ట్యూషన్ అనమాట. ఒక పది నిమిషాలు లేట్ అయిపోతుంది. వచ్చేసరికి ఏదైనా పెట్టేసి ఇంకా వెంటనే తీసుకెళ్ళిపోతున్నాను అనమాట. కొంచెం నీట్గా క్లీన్ చేస్తున్నాను. చెత్త అతనైతే మూడు రోజులకు ఒకసారి వస్తున్నారండి. రోజు అంటే రెండు రోజులకు ఒకసారి వచ్చేవారు, కానీ మూడు రోజులకు ఒకసారి వస్తున్నారనమాట. అందుకనే పెద్ద డబ్బా పెట్టేశాను అక్కడ, నీళ్ళ డబ్బా పెట్టేసి. నీళ్ళ డబ్బా అంటే మరీ పెద్దది కాదు, మామూలుది. ఇదంతా నీట్గా కొంచెం క్లీన్ చేసేసి ఇంకా నేను స్కూల్కి వెళ్ళిపోతాను. కొన్ని బట్టలు మధ్యలో కస్టమర్కి ఇవ్వాలండి, కస్టమర్స్కి ఇచ్చేసి ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను కొన్ని పళ్ళు తీసుకొచ్చాను. ఇంకా మార్కెట్ మార్కెట్కి వెళ్ళాను. ఇంకా సెవెన్ అయిపోయింది కదా, దగ్గర దగ్గర ఏమేమి తెచ్చాను చూడండి. కూరగాయలు తీసుకురాలేదండి, ఒక ఐదు ఆరు ఉన్నాయి సరిపోతాయి. ఎలాగో మళ్ళీ ఎండింగ్ కల్లా ఊరు వెళ్ళిపోతాను. ఊరు వెళ్ళిపోతే ఇంకా నాలుగు రోజుల దాకా రాను కాబట్టి నేనేం తీసుకురాలేదు, పాడైపోతాయి. ఎక్కువ ఫ్రూట్స్ తెచ్చాను, ఎందుకంటే సమ్మర్ కదా, పిల్లలు కొంచెం తింటే ఎనర్జీగా ఉంటారని చెప్పేసి ఎక్కువ జ్యూసీగా ఉన్నాయి తెచ్చాను. అన్ని మోస్ట్లీ అన్ని రకాలు తెచ్చానండి. వాటర్ ఎక్కువ ఉన్నాయి కంటెంట్, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్నాయి తెచ్చాను. నాకు సమోసాలు అంటే చాలా ఇష్టం అనమాట. అక్కడ సమోసాలు వేస్తారు, అదొక నలభై రూపాయలు తీసుకొచ్చాను. వీటన్నిటికీ ఒక ఐదు వందల పైన ఖర్చు అయినట్టున్నాయండి. ప్రొమోగ్రనేట్ యాపిల్స్ వందకి నాలుగంట, ఎంత ఉన్నాయంటే చిన్న సైజు బాల్లా ఉన్నాయి. సర్లే అవి వద్దులే ఇంకా అని చెప్పేసి ఇంకా పపాయ, ఇంకోటి వాటర్ మిలన్ ఫిఫ్టీ రూపీసే. ఇంకా తర్వాత జాంకాయలు, సపోటాలు, రెండు రకాల మనకి అవి ఉన్నాయి కదా, నల్ల ద్రాక్ష, తెల్ల ద్రాక్ష, పచ్చ కలర్ ద్రాక్ష, అవి ఇవన్నీ తెచ్చానమాట. నాకు సమోసాలు అంటే ఇష్టం అండి, అందుకనే తెచ్చుకున్నాను నేను. అంటే పిల్లలకి ఒక ప్లేటు, నాకు ఒక ప్లేటు. నాది చిన్న పిల్లలు ఎక్కువ తినరు, ఒక రెండో రెండు ఎక్కువ అంటే తింటారులేండి, రెండు రెండు తింటారు. నేను రెండు, మా వారికి రెండు అన్నట్టు తెచ్చానమాట. ఈరోజు మండే కదా, ఎన్ని గంటలకు వస్తారో తెలీదు. మరి ఎక్కువ లేట్ అయిపోతే ఇంకా నేనే తినేస్తానమాట. ఇంకా చక్కగా కూర్చుని తిన్నాను. ఇంకొక రెండు బ్లౌజులు, మూడు బ్లౌజులు ఉన్నాయండి థర్స్డే వరకు ఇవ్వాల్సినవి. అవి ఎప్పుడు కట్ చేయాలి ఏంటనేది మైండ్లో అలాగ ఆలోచిస్తున్నాను అనమాట. నేను తింటానే ఉంటాను కానీ కొంచెం నా బ్రెయిన్ అనేది ఇంకా కొద్దిగా ఆలోచిస్తూ ఉంటుంది, కొన్ని పనులకి మీద కాన్సన్ట్రేషన్ పెడతా ఉంటానన్నమాట. సో ఇవన్నీ పక్కన పెట్టేసి సర్దేసి ఇంకా పిల్లల దగ్గరికి వెళ్ళాలి. వీళ్ళు పిల్లలు బనియన్స్ తీయమన్నారండి మళ్ళీ. నేను ఒక్కొక్కటే తెచ్చాను బనియన్ను, ఇంకా కావాలంట. అంటే అవి ఉతికిన ఉతికిన తర్వాత వేసుకుంటానికి మళ్ళీ గ్యాప్ వచ్చేస్తుంది కదా, అందుకనమాట. ఇంకా తీసుకొచ్చేసాను. ఇవన్నీ సదిరేసి ఆ బనియన్ మళ్ళీ వెళ్ళి ఈ ఫ్రూట్స్ మొయ్యటానికే సరిపోయిందండి నాకు. ఆ వాటర్ మిలన్ బోల్డ్ బరువు ఉంది ఇంట్లో, ఇవి పెట్టేసి మళ్ళీ వెళ్ళాను అనమాట. ఈసా ఈ రోజైతే తిరుగుడే అయిందండి, ఫుల్ తిరుగుడే, ఎక్కువ తిరగడాలు అయిందనమాట. అటు ఇటు అటు ఇటు పీకో కానీ ఫాల్స్ కానీ ఇవ్వడాలని లైనింగ్లని ఇవన్నీ అని కొంచెం వాకింగ్ బాగానే అయిందిలేండి. వాకింగ్ అయితేనే కదా మనకి కాళ్ళ దగ్గర ఎక్సర్సైజ్ కింద ఉంటుంది. నాకు బాడీ అంతా బాగానే ఉంటుంది కానీ కింద పాట ఒకటే లావు ఉంటుంది అనమాట. ఈ మధ్యన అది కూడా ఇదివరకు లేదు, ఈ మధ్యనే. ఇంకా ఒక సిస్టర్ అయితే ఒక బ్లౌజు కుట్టివ్వండి, బాగుంటే చాలా బ్లౌజులు ఇస్తాను నేను అంది. మీరు చాలా బ్లౌజులు ఇవ్వకపోయినా పర్లేదు కానీ ఇంతగా రిక్వెస్ట్ చేస్తున్నారు కదా, ఒక బ్లౌజ్ కుట్టిస్తాను, మీకు నచ్చితే కుట్టించుకోండి అన్నారు అన్నాను. అయితే లైనింగ్కి వెళ్దామని అనుకుంటే మన ఇంట్లోనే ఉన్నాయండి లైనింగ్లు, చూపిస్తాను చూడండి. Red colour, maroon colour, black colour, కొన్ని ఎక్కువ రన్ అయ్యే కలర్స్ అన్నీ కూడా నేను పెట్టేసుకున్నాను ముందే, ఒక ఐదేసి మీటర్లు ఉందిలేండి. ఇంకా వెళ్ళాల్సిన పని లేదు అనుకున్నాను, మళ్ళీ ఎల్లో కలరు కావాల్సి వచ్చింది, మళ్ళీ వెళ్ళాను ఎల్లో కలర్కి. ఇలాగా ఇంక ఇక్కడ సదిరేసుకున్నాను కదా, ఈ పక్కకు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలు అనమాట. అంటే ఒక హాఫ్ మీటరు పావు మీటరు మిగులుతాయి కదా, అది కూడా ఎందుకు అని చెప్పేసి పక్కనే పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఒక వన్ మీటర్ కట్ చేసేసి నేను పిండి ఆరబెట్టేసుకుని రేపు కటింగ్ చేసుకోవాలి. రేపు పిల్లలకి అంటే ట్యూస్డే అనమాట. ట్యూస్డే పిల్లలకి మార్నింగ్ మార్నింగ్ షిఫ్టు.
మార్నింగ్ షిఫ్ట్ కాబట్టి మళ్ళీ కొంచెం తొందరగా లెగాలి. ఇదిగో ఈ రెండు ఉన్నాయి, కొంచెం లైట్ కొంచెం డార్క్ ఉందన్నమాట. సో చూసుకుని కట్ చేయాలి. వన్ మీటర్ పైనే పడుతుందండి, ఫా ఫార్టీ ప్లస్ సైజు. హ్యాండ్స్ కూడా పొడుగ్గా ఉన్నాయి కాబట్టి ఎక్కువే పడుతుంది. టేప్ తీసుకుని కొలుస్తాను. ఒకటి పావు అంత కట్ చేశానండి, ఒకటి పావు ఒకటి పావు అంత కట్ చేశాను. ఒకటి పావు ఇంకా చూస్తున్నాను అనమాట, చిన్న చిన్న ముక్కలు ఏమైనా ఉన్నాయా అని. అందుకనే ఒక సపరేట్ బ్యాగ్ కూడా మెయింటైన్ చేస్తున్నానండి. చిన్న చిన్న పీసెస్ ఉన్నాయనుకోండి, అట్లీస్ట్ షేప్ బెల్ట్కైనా సరే ఒక హ్యాండ్స్కైనా సరే వస్తుంది కదా. సో నా దగ్గర లేనట్టున్నాయి. ఇంకా దీంట్లోంచి వన్ మీటర్ కట్ చేసేసి, వన్ మీటర్ కన్నా ఎక్కువ కట్ చేయాలి, ఒకటి పావు మీటర్ అయితే కట్ చేయాలి. ఈ మధ్యన కోవిడ్ రాకముందండి పన్నాలు బాగా పెద్దగా ఉండేవండి. మనకి లైనింగ్ పన్నాలు మంచి కాస్ట్వి తీసుకున్నా కూడా పన్నాలు పెద్దగా ఉండటం వల్ల వన్ మీటర్ తెచ్చినా కూడా చిన్న చిన్న పీసెస్ అయితే మిగిలేవి. కొంతమంది నైంటీ సెంటీమీటర్స్ తెచ్చుకునేవాళ్ళు. కానీ ఎప్పుడైతే కోవిడ్ వచ్చిన తర్వాత వీళ్ళు రేట్లు అంతే పెట్టారు, పెంచలేదు. కానీ పన్నాలు తగ్గిపోయినాయి అనమాట, క్వాలిటీ తగ్గిపోయింది. అంటే తక్కువ క్వాలిటీ ఉన్న తీసుకొచ్చి అదే కాస్ట్ పెట్టారు. అయితే ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ తొంభై సెంటీమీటర్లే తీసుకొచ్చి ఫార్టీ సైజు బ్లౌజ్ వాళ్ళకి కుట్టమంటున్నారనమాట. అదే తలనొప్పి అయిపోయింది. వచ్చేది కదా వస్తుంది కదా అదే మాట తప్ప అసలు నేను చెప్పడం లేదండి, క్వాలిటీలు మారిపోయినాయి, అప్పులా లేదు, సరిపోవట్లేదు, పన్నాలు తక్కువ ఉంటున్నాయి లైనింగ్లకి, ఒక్కసారి పిండి ఆరబెట్టగానే మొత్తం సింక్ అయిపోతుందని నేను చెప్పడం. ఇంకా అలా విసుగొచ్చేసి ఇంకా నేనైతే ఇంకా కుట్టననే చెప్తున్నాను, మీరు ఇంత తక్కువ తీసుకొస్తే కుట్టను నేను, మీరే తెచ్చుకోండి లైనింగ్లు అని పిండేసి వాళ్ళని పిండేసి ఆరబెట్టమంటున్నాను. ఎవరైతే నా దగ్గరకు వచ్చి ఇలా ఆర్గ్యూ చేస్తున్నారో మీరు లైనింగ్ తెచ్చేసి మీరే పిండుకుని అప్పుడు తీసుకురండి, ఎంత ఉంటుంది పిండిన తర్వాత చూసి చెప్తాను అని చెప్తున్నాను. చాలా కష్టమండి కస్టమర్స్ని మే మెయింటైన్ చేయడం. అందరి మైండ్ సెట్ ఒకలా ఉండదు. ఇంకా బయట షాపులో కుట్టే వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా దారుణంగా ఉంటుంది. నాకంటే ఇంట్లో కాబట్టి కుడితే కుడతాను, లేకపోతే లేదన్నట్టు మాట్లాడతాను. కానీ ఇంకా పాపం షాప్లో కుట్టే వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా దారుణం. ఇంకా వాళ్ళతోటి ఎలా కష్ట ఎలాంటి కస్టమర్స్ వచ్చినా కూడా ఇంకా వాళ్ళ ఓపికతోటి మే మేనేజ్ చేయాలి. ఇందులో ఉందేమో అనుకుంటున్నాను కానీ ఇదేం కాదు, వేరే కలర్ క్లాత్. నేను రెడ్ వన్ ఒక దాంట్లో పెట్టానండి. జిప్ కవర్స్ అనమాట. క్వాలిటీ అంత ఇదిగా ఏం లేదు, అయినా మనం ఎక్కువ వాడం కదా, ఎప్పుడో ఒక్కసారి జిప్ ఓపెన్ చేయటం చే ఎక్కువ మట్టుకి నేను బ్యాగ్లోనే పెడతాను చిన్న చిన్న పీసెస్ అనేవి.
ఇప్పుడు ఇవి నానబెట్టేసి ఆరబెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది. మా మార్నింగ్ నేను కటింగ్ చేసుకుంటాను. మార్నింగ్ కటింగ్ చేసుకుంటే మనకి పిల్లలకి మళ్ళీ ఈరోజు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ లేవంట, మళ్ళీ మార్నింగ్ షిఫ్ట్. ఇంకోండి ఇవన్నీ ఇలాగా నీట్గా ఆరబెట్టేసుకుంటే స్ట్రేట్గా ఉన్న తాడు మీద ఆరబెట్టుకోవాలి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.